ఒకప్పుడు టాలీవుడ్ స్టార్ కమెడియన్ గా ఒక వెలుగు వెలిగి ప్రస్తుతం తెరకి దూరంగా ఉంటున్న వేణుమాధవ్ రీసెంట్ గా అలీ హోస్ట్ గా వ్యవహరిస్తున్న ఒక షోకి వెళ్లాడు. ఈ సందర్భంగా తన జీవితంలో జరిగిన ముఖ్య సంఘటనలు, ప్రధానంగా సినిమాల్లోకి రాకముందు జరిగిన విషయాలని చెప్పుకొచ్చాడు. నల్గొండలో వేణు చేసిన మిమిక్రీ చూసిన చంద్రబాబు నాయుడు మహానాడుకు తీసుకువెళ్లారట. అక్కడ వేణుమాధవ్ చేసిన ప్రోగ్రాం చూసి అన్నగారు లేచి నిలబడి చప్పట్లు కొట్టి కౌగిలించుకున్నారట. ఆ తర్వాత ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ లో టెలిఫోన్ ఆపరేటర్ గా ఉద్యోగం వేయించారట. అయితే అప్పట్లో ఏదైనా ప్రెస్ మీట్ ఉంటే పార్టీ నేతలు వేణుకే చెప్పేవాళ్లట. దాంతో ప్రెస్ కి సమాచారం ఇచ్చే బాధ్యత వేణుమాధవ్దే అయ్యింది. ఓ రోజు అలాగే ప్రెస్ మీట్ ఉందని చెప్పి మీడియాకు సమాచారం ఇవ్వమన్నారు. దీంతో తెల్లవారుజామున రెండు గంటల ముప్పై నిమిషాలకే ఆఫీస్కి వచ్చి పేపర్ వాళ్ళకి ఫోన్ చేస్తూ కూర్చున్నాడట. ఉదయానికి అందరూ ప్రెస్ మీట్ కోసం రెడీగా ఉన్నారు. తీరా ఎన్టీఆర్ వచ్చి ప్రెస్ మీట్ క్యాన్సిల్ అన్నారు. ఈ విషయం ప్రెస్ వాళ్లకు చెబితే అందరూ వేణుమాధవ్ని తిట్టేశారట. అక్కడి నుంచి ఏడుస్తూ తిరిగి వస్తుంటే అన్నగారు పిలిచి ఫస్ట్ ఒక తన్ను తన్ని అక్కడ లైట్ వెలుగుతుంటే ఏంటని చూపించారట. అలా లైట్ ఆఫ్ చేయకుండా వదిలేస్తే ఎంత కరెంట్ వేస్ట్ అవుతుంది అని తిట్టారట. అప్సెట్ అయి వెంటనే తన సీట్లో కూర్చున్నాడట వేణు. అయితే కాసేపటి తర్వాత ఎన్టీఆర్ మళ్లీ పిలిచి ఇలా తప్పులు చేయకూడదు అని చెప్పి తింటున్న దోశలో సగం తీసి నాకు ఇచ్చారు అని అన్నగారితో తీపి గుర్తుల్ని గుర్తు చేసుకున్నాడు.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.